ఆత్మ బంధువులందరికీ ఆత్మపూర్వక నమస్కారములు. మరి బ్రహ్మర్షి పత్రి సారికి, అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మకి కూడా అనంత కోటి కృతజ్ఞతలు. మరి మనము ఒక సంబంధములో ఉండడము ఎందుకంత కష్టంగా ఉంటుంది? అందమైన జీవితము అన్న బుక్కులోని ఈ పాయింట్ గురించి మనం చదువుకుందాం మాస్టర్స్. మీరు ఏమీ లేని డొల్ల. ఇతరులతో సంబంధం పెట్టుకుంటే ఎప్పుడో ఒకప్పుడు మీ డొల్లతనము బయటపడుతుందని మీకు భయము. అందుకే మీరు మనుషులకు దూరంగా ఉంటే మంచిదని భావిస్తారు. అప్పుడే మీరు కనీసం నటించగలుగుతారు. ఇప్పుడు మీరున్నది కేవలం ఒక అవకాశం మాత్రమే. ఎందుకంటే మీరు ఇంకా సంపూర్ణులు కాలేదు. అందువల్ల మీరు ఉన్నా లేనట్లే. కేవలము ఇద్దరు సంపూర్ణ మనుషులు, మానవులు మాత్రమే ఒక సంబంధములో ఉండగలరు. ఒక సంబంధములో ఉండడం అనేది జీవితంలో చాలా గొప్ప విషయము. ఒక సంబంధములో ఉండడం అంటే ప్రేమలో ఉండటము, ప్రేమను పంచటము. మరి ఏదైనా ఇతరులకు పంచాలంటే మీ దగ్గర సమృద్ధిగా ఉండాలి. మరి మీరు ఎవరినైనా ప్రేమించాలంటే ముందు మీరు పొంగి పొరలే ప్రేమతో నిండి ఉండాలి. అప్పుడే మీరు ప్రేమించగలరు. మరి అందరికీ మీరు అప్పుడే ప్రేమను పంచగలరు. మరి రెండు విత్తనాలు ఒక సంబంధంలో ఉండలేవు, ఎందుకంటే అవి మూసుకుపోయి ఉంటాయి. వికసించిన రెండు పువ్వులు ఒక సంబంధములో ఉండగలవు, ఎందుకంటే అవి తెరిచి ఉంటాయి. అందుకే అవి వెచ్చని వెలుగులో నాట్యము చేస్తూ తమ సుగంధాలను పంచుకుంటూ చిరుగాలికి తలలూపుతూ గుసగుసలాడుకుంటాయి. ఇలా చేయడము విత్తనాలకు వీలు పడదు. అంటే విత్తనాలకు వీలు పడదు, కానీ పువ్వుకి, పుష్పాలకు అవుతాయి. ఎందుకంటే అవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయి. కనీసం వాటికి కిటికీలు కూడా ఉండవు. అలాంటప్పుడు అవి ఒక సంబంధంలో ఎలా ఉండగలవు? మనిషి పరిస్థితి కూడా ఇంతే. మనిషి ఒక విత్తనములా జన్మించాడు, పువ్వులా వికసించగలడు లేదా వికసించలేకపోవచ్చు కూడా. అంతా మీరు చేసే దానిపైన ఆధారపడి ఉంది. మీరు ఎదుగుతారా ఎదగరా అనేది మీ ఇష్టము. ఇలా నాలుగు రోడ్ల కూడలలో నిలబడి మీరు ప్రతి క్షణము ఏదో ఒక దారిని ఎంచుకోవలసి వస్తుంది. అనేక లక్షల మంది తాము ఎదగకూడదనే నిర్ణయించుకున్నారు. అందుకే సమర్థులైనప్పటికీ కేవలం విత్తనాలుగానే మిగిలిపోయారు తప్ప వాస్తవ రూపము దాల్చలేదు. ఆత్మ సాక్షాత్కారం అంటే వారికి తెలియదు. కనీసం తామేమిటో, తమ నిజ స్వరూపమేమిటో వారికి తెలియదు. ఎందుకు పనికి రాకుండా జీవిస్తూ అలాగే మరణిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులు ఒక సంబంధంలో ఎలా ఉండగలరు? అలా ఉంటే మీ నగ్నత్వము, మీ వికార స్వరూపము, మరి డొల్లతనాలు బయటపడతాయి. అందుకే కాస్త దూరంగా ఉంటేనే మంచిదని మీరు భావిస్తారు. ప్రేమికులు కూడా ఇదే చేస్తారు. వారు కొంతవరకు దగ్గరగా ఉంటారు, అవసరమైతే తప్పించుకునే జాగ్రత్తలో ఉంటారు.
వారు తమ హద్దుల్లోనే ఉంటారు తప్ప ఎప్పుడూ గీత దాటరు. వారి మధ్య ఒక రకమైన అనుబంధం ఉంటుంది, అది నిజమే. కానీ అది సొంతమనే స్వాధీన భావముతో ఉంటుందే కానీ ఒక సంబంధంగా ఉండదు. భార్య భర్తకు సొంతము, భర్త భార్యకు సొంతము, పిల్లలు తల్లిదండ్రులకు సొంతము. ఈ సొంతమనే భావన అలా కొనసాగుతూనే ఉంటుంది. కానీ స్వాధీన భావముతో ఉండడం అనేది ఒక సంబంధంలో ఉన్నట్లు కాదు. నిజానికి స్వాధీనతా భావము ఒక సంబంధంలో ఉండే అవకాశాలన్నింటినీ సర్వనాశనము చేస్తుంది. ప్రేమ విషయంలో ఇంటి పైకప్పును సమానంగా మూసే స్తంభాల్లా ఉండండి, కానీ స్వాధీనతా భావాన్ని మీ మనసులోకి రానీయకండి. ఇతరులను స్వతంత్రంగా ఉండనిస్తూ వారికి సహకరించండి అంటారు లిఖిల్ జిబ్రాన్. మరి ఇద్దరు ప్రేమికులు తమ కంటికి కనిపించని ఏదో అత్యంత విలువైన దానిని కాపాడుతూ ఉంటారు. వారి ఉనికికి సంబంధించిన సంగీత సాహిత్యాలు వారి అస్తిత్వపు అంతర్గత మూలల్లో వినిపిస్తూ ఉంటాయి. వారికి ఎటువంటి దాపరికాలు ఉండవు, వారికి ఎటువంటి భయాలు ఉండవు. మరి పువ్వుల్లా వికసించగల మనుషులు వాటిలా వెచ్చని వెలుగులో హాయిగా నాట్యము చేస్తూ, సుగంధాలను చక్కగా పంచుకుంటూ, చిరుగాలికి తలలూపుతూ కబుర్లు చెప్పుకునే అవకాశం ఉన్నప్పటికీ అనేక లక్షల మంది కేవలం విత్తనాలుగానే ఉండిపోవాలని ఎందుకు నిర్ణయించుకున్నారు? దానికి కారణము పువ్వు కన్నా విత్తనానికే రక్షణ ఎక్కువ కాబట్టి. పువ్వులు చాలా సున్నితంగా ఉంటాయి. కాస్త గట్టిగా వీచినా, వర్షం పడినా వాటి రేఖలు రాలిపోతాయి. అలాగే కాస్త ఎండ ఎక్కువైతే అవి వడిలిపోతాయి. అది అంత సున్నితంగా ఉంటాయి కాబట్టి సులభముగా నాశనమవుతాయి. మరి ఏ మూర్ఖుడైనా వాటిని కోసేయచ్చు. అవి ఏ జంతువు బారిన పడవచ్చు. మరి ఏ ప్రమాదాలకైనా సరే అవి ఎదుర్కొంటాయి పువ్వులు. మరి ఎలాంటి రక్షణ లేదు వాటికి. కాబట్టి వాటిని ఏమైనా జరగవచ్చు. కానీ విత్తనాలకు అలాంటి ప్రమాదం ఉండదు. ఎందుకంటే అవి పువ్వుల్లా సున్నితంగా కాకుండా రక్షణ కవచాలతో చాలా దృఢంగా ఉంటాయి. అందువల్ల అవి చాలా సురక్షితంగా ఉంటాయి. అందుకే లక్షల మంది విత్తనాలుగా ఉండిపోవాలని నిర్ణయించుకున్నారు. విత్తనాలుగా ఉండిపోవడం అంటే వారిలో జీవము లేనట్లే, అంటే వారు మరణించినట్లే. విత్తనంగా ఉండడంలో రక్షణ ఉంది, అది నిజమే. కానీ అలాంటి వ్యక్తులలో జీవం ఉండదు. మరణానికి భద్రత ఉంది కానీ జీవితానికి భద్రత లేదు. నిజంగా జీవించాలనుకుంటే వ్యక్తులు ఎప్పుడూ ప్రమాదాలలోనే జీవించాల్సి వస్తుంది. ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆశించే వ్యక్తులు కాలు జారి కిందకు పడిపోయి తమ జీవితాన్ని కోల్పోయే ప్రమాదాన్ని కూడా ఎదుర్కోవలసి వస్తుంది.
మరి ఒక సంబంధంలో ఉండడము ఎందుకంత కష్టంగా ఉంటుంది అని మీరు నన్ను అడిగారు. ఎందుకంటే ఇంతవరకు మీరు సంపూర్ణంగా లేరు. ముందు మీరు అలా ఉండండి, అప్పుడే ఏదైనా సాధ్యమవుతుంది. ఈ విషయాన్నే జీసస్ తన పద్ధతిలో ముందు మీరు దేవుని సామ్రాజ్యాన్ని కోరుకోండి, అప్పుడు అన్నీ వాటంతటవే మీకు లభిస్తాయి అంటారు. మరి నేను చెప్తున్న దానికి ఇది ప్రాచీన వ్యక్తీకరణ. ఏదైనా మీకు జరగాలి, అసలు మీరంటూ ఉండాలి కదా. కాబట్టి మీరంటూ ఉండడం అనేది అది మౌలికమైన అవసరము. అప్పుడే ఏదో అన్వేషించాలనే తపన, అందుకు ఎలాంటి సాహసమైనా చెయ్యాలనే కోరిక, దానికి కావలసిన ధైర్యాలు మీలో సహజంగా కలుగుతాయి. కాబట్టి ఎప్పుడైతే మీ అన్వేషణలో మీరు చైతన్యంలోకి, ఇతర ప్రపంచంలోకి ప్రవేశిస్తారో అప్పుడు మీరు కూడా మీ చైతన్యాన్ని, మీ ప్రపంచాన్ని అన్వేషించేందుకు మీరు ఇతరులను అంగీకరిస్తూ ఆహ్వానించవలసి వస్తుంది. అంతేకాని మీరొక్కరే మీ ఇష్టం వచ్చినట్లు చేయడం కుదరదు. పైగా మీ దగ్గర ఏదైనా నిధి ఎంతో కొంత ఉన్నప్పుడే మిమ్మల్ని అన్వేషించేందుకు మీరు ఇతరులను ఆహ్వానించగలరు. ఎందుకంటే అప్పుడు మీకు ఎటువంటి భయము ఉండదు. నిజానికి మీరు మీకు మీరే ఒక అతిథిని ఆహ్వానించి అతన్ని కౌగిలించుకుంటారు. అలా మీరు అతన్ని మీలోకి ప్రవేశించమంటారు. ఎందుకంటే మీరు సాధించిన నిధిని అతనికి చూపాలని, అతనికి పంచాలని కోరుకుంటారు. ముందు మీరు సంపూర్ణంగా ఉండండి, అప్పుడే మీరు ఒక బంధములో ఉండగలరు. ఒక సంబంధంలో ఉండడం అనేది ఒక అందమైన విషయం అని గుర్తుంచుకోండి. అనుబంధం అనేది పూర్తిగా వేరే విషయము, అందులో జీవం ఉండదు. అందుకే ముందుగా నిర్ణయించుకోండి. మీరు పెళ్లి చేసుకుంటారు, దానితో అంతా ముగిసినట్లే. ఎందుకంటే ఒక పరిణితిని చేరుకుంటారు. ఇక మిగిలింది విషయాలు నీరు తాగుతూ పతనమవడమే. అక్కడ ఎదిగేందుకు ఏమీ లేదు. నదీ ప్రవాహం ఆగిపోయి ఒక జలాశయంలా తయారైంది. కాబట్టి అనుబంధం అనేది పూర్తిగా ముగిసిన విషయము. కానీ సంబంధములో ఉండడం అనేది కొనసాగే ఒక ప్రక్రియ. నేను నామవాచకాలను ఏమాత్రము పట్టించుకోకుండా ఎప్పుడూ క్రియల గురించే గట్టిగా మాట్లాడుతూ ఉంటాను. వీలున్నంత వరకు నామవాచకాలను ఏమాత్రము పట్టించుకోకండి. భాషాపరంగా అది వీలు పడదని నాకు తెలుసు, కానీ జీవితంలో అది వీలు పడదు. ఎందుకంటే జీవితం అనేది నామవాచకము కాదు, అది ఒక క్రియ. జీవించడం అంటే జీవించడమే కానీ జీవితము కాదు. అది ప్రేమ కాదు, ప్రేమించడము. అది అనుబంధము కాదు, సంబంధములో ఉండడము. అది పాట కాదు, పాడడము. అది నాట్యము కాదు, నర్తించడము. ఈ వ్యత్యాసాలను మీరు గమనించండి. నాట్యం అనేది ఒక పరిపూర్ణ విషయము. తుది మెరుగులు దిద్దడము జరుగుతుంది, తరువాత చేసేందుకు ఏమీ ఉండదు.
జీవితానికి కామాలు అంటే విరామ చిహ్నాలు ఉంటాయే కానీ పులుస్టాపులు అంటే ముగింపులు ఉండవు. ఒక సంబంధంలో ఎలా ఉండాలి అని ఆలోచించే బదులు ముందు చేయవలసిన పని చెయ్యండి. ఊరికే అలా ఉంటూ ధ్యానము చేయండి. అప్పుడు సంబంధము దానంతట అదే ఏర్పడుతుంది. పొంగి పొరలే శక్తితో నిశ్శబ్దముగా ఆనందంగా ఉండే వ్యక్తి మాత్రమే పువ్వులా వికసిస్తారు, ఆ సంబంధంలో ఉంటాడు. ఇది నేర్చుకుని చేసే పని కాదు, అది జరుగుతుంది అలా. అందుకే అతడు మనుషులతో, జంతువులతో, చెట్లతో, చివరికి రాళ్లతో కూడా సంబంధాన్ని కలిగి ఉంటాడు. నిజానికి అతడు నడుస్తున్నప్పుడు, భూమితో ఈత కొడుతున్నప్పుడు, నదితో, ఆకాశం వైపు చూస్తూ, దానితో, నక్షత్రాలతో, ఇలా అతడు రోజంతా ప్రతిదానితో సంబంధంతో ఉంటాడు. అంతేగాని ప్రత్యేకించి ఒకరితో అనుబంధంలో ఉండడం అనేది అక్కడ ఒక విషయంగా ఉండదు. నిజానికి మీరంటూ ఉంటే ఒక జీవితం అంతా ఒక నిరంతర గానముల, నాట్యముల, నదీ ప్రవాహముల ఏదో ఒక సంబంధములో కొనసాగుతూ ఉంటుంది. ధ్యానము చేస్తూ ముందు మీ కేంద్రాన్ని గుర్తించండి. ఇతరులతో సంబంధాన్ని ముందు మీరు మీ సంబంధములో ఉండండి. ముందు చేయవలసిన పని అదే. అది చెయ్యకుండా మీరు ఏదీ సాధించలేరు. అది మీరు చేస్తే అన్నీ సాధించగలరు. అంటే మనము ఇక్కడ అన్నీ నేర్చుకున్నాం, మనకు అన్నీ తెలుసు. కానీ మనం విత్తనాల్లా కాకుండా పువ్వులా ఉండమంటున్నారు, వికసించ ఉండమంటున్నారు, పూర్తిగా ధ్యానము చేసి పూర్తిగా ప్యూర్గా మారమంటున్నారు. ఇక్కడ విత్తనాల్లాగా ప్రొటెక్షన్తో అంటే అది జీవించి ఉన్నట్టు కాదట, పువ్వులా ఉంటేనే జీవించి ఉన్నట్టు, బ్రతికి ఉన్నట్టు అని మనకు అర్థమయ్యే రీతిగా ఓషో గారు అద్భుతంగా చెప్పారు. Thank you, thank you so much masters. మళ్ళీ రేపు చదువుకుందాం.